మామ, చాలామంది హీరో హీరోయిన్లు కెరీర్ ఆరంభంలో చేసే అతిపెద్ద మిస్టేక్ సినిమా అవకాశాలు ఎక్కువగా వస్తున్నాయని ఎగబడి తొందరపడి ఆఫర్లు ఒప్పేసుకుంటూ ఉంటారు మామ.
అవునా? అబ్బా.
కానీ వాటి ఫలితం నిదానంగా కనిపిస్తూ ఉంటుంది.
ఏం చెప్పావురా?
ఇప్పటికే చాలామంది నటీనటులు కెరియర్ ఆరంభంలో కాస్త తొందరపడినప్పటికీ ఆ తరువాత సినిమా అవకాశాల విషయంలో, సినిమాల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు మామ. ఇక సుహాస్కు సైతం ఇదే అనుభవం అవుతోంది. అందరూ దేవర హడావిడిలో పడ్డారు. కానీ మొన్న శనివారం గొర్రె పురాణం రిలీజ్ అయిన సంగతి చాలామంది పట్టించుకోలేదు. అసలు వచ్చిందన్న విషయమే చాలామందికి తెలియదు మామ. ట్రైలర్ లాంచ్తో మొదలుపెట్టి విడుదల తేదీ దాకా సుహాస్ ఎక్కడా దీని ప్రమోషన్లో పాల్గొనలేదు. రెండు మతాల మధ్య దోబూచులాటకు కారణమైన ఒక గొర్రెకు జైల్లో ఖైదీకి ముడిపెట్టిన విధానం వినడానికి వెరైటీగా ఉన్నా తెరకెక్కించే క్రమంలో పడిన తడబాటు భరించలేని ప్రహసనంగా మారింది. అసలే పబ్లిసిటీ లేక ఓపెనింగ్స్ రాలేదని ఓ పక్క నిర్మాత ఇదవుతుంటే టాక్ కూడా అంతంత మాత్రంగా ఉండడం ఫలితాన్ని డిజాస్టర్గా మార్చేసింది. ఆ మధ్య శ్రీరంగ నీతులకు సైతం సుహాస్కి ఇదే అనుభవం ఎదురయ్యింది మామ. ఓటీటీలో వచ్చేదాకా ఎవరికి దాని ఊసే లేదు మామ. వచ్చే దసరాకు రాబోతున్న జనక అయితే గనక బోలెడు ఆశలు పెట్టుకున్నాడు ఈ మూవీపై. ఓవర్సీస్లో హక్కులను కొన్నాడంటే ఆ నమ్మకం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు మామ. పైగా దిల్ రాజు పిల్లలు నెలకొల్పిన బ్యానర్, సో మార్కెటింగ్ బ్రహ్మాండంగానే ఉంటుందని జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు మామ. ఇలాంటి మూవీ వస్తున్న టైంలో గొర్రె పురాణం రావడం కరెక్ట్ కాదని భావించాడో లేక ఎలాగో కంటెంట్ ఉందో అర్థమై ఉంటుంది, అందుకే దూరంగా ఉన్నాడో తెలియదు. ఇవి కాకుండా ఇతరత్ర కారణాలు ఏవైనా ఉండొచ్చు. దీని తర్వాత ఆ తర్వాతి క్రమంలో వరుసలో కేబుల్ రెడ్డి, ఉప్పు కప్పు రంబు, ఆనందరావు అడ్వెంచర్స్ విడుదలకు రెడీగా అవుతున్నాయి మామ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మామ. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు బరువు బాధ్యత పెరిగిందన్న ఆలోచనతో మరిన్ని మంచి వీడియోలు మీ ముందరికి తీసుకొని వస్తాను. జై హింద్.